భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపినటువంటి ఘనత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కే అది దక్కుతుందని ప్రధా పాకిస్తాన్ ప్రధాని షబాజ్ షరీఫ్ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో చెప్పారు. తూర్పు సరిహద్దులో శత్రువులను రెచ్చగొట్టే చర్యలకు పాకిస్తాన్ ప్రతిస్పందించింది. పహల్గాం దాడికి నిష్పాక్షిక దర్యాప్తు చేయాలని భారత్కు ప్రతిపాదించాము అని చెప్పారు. అయితే తమ దేశ వ్యవస్థాపకుడు మహమ్మద్ అలీ జిన్నా దార్శనికత అనుగుణంగా పాకిస్తాన్ ప్రతి సమస్యను సంభాషణలు, చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని కోరుకుంటుందని ఆయన అన్నారు. అయితే పహల్గాం ఘటనను భారతదేశం రాజకీయంగా వాడుకుంటుందని ఆయన ఆరోపిస్తున్నారు. బాహ్య దురాక్రమణను ఉంచి పాకిస్తాన్ తనను తాను పూర్తిగా రక్షించుకుంటుంది అని షరీఫ్ అన్నారు. భారత్తో యుద్ధంలో మనం గెలిచాము, ఇప్పుడు మనం శాంతి కోరుకుంటున్నాము. ఆవిష్కృత సమస్యలపైన భారతదేశంతో సమగ్రమైనటువంటి ప్రతిభావంతమైనటువంటి చర్చలు జరపడానికి పాకిస్తాన్ సిద్ధంగా ఉంది అని ఆయన చెప్తున్నారు. అయితే అమెరికా అధ్యక్షుడు భారత్ పాకిస్తాన్ మధ్య మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తతలను ఆయన జోక్యంతోనే సద్దుమణిగాయని, యుద్ధం తాలూకు పరిణామాలు వినాశకరంగా లేకపోతే ఉండేవని ఆయన పేర్కొన్నారు. అయితే పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధాన్ని నిరోధించడానికి నోబెల్ శాంతి బహుమతి ట్రంప్కి ఇవ్వాలని, దానికి అన అర్హుడని ఆయన అభిప్రాయపడ్డారు. అదే సమయంలో భారత్ పాకిస్తాన్ మధ్య వివాదాన్ని ఆపడంలో ఏ మూడో పక్షం, థర్డ్ పార్టీ ఏ పాత్ర ఏమీ లేదని భారతదేశం నిరాకరిస్తోంది. ఇదే విషయమైన ఇటీవల ఇంటర్వ్యూలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఒక ప్రశ్నకు సమాధానంగా స్పందిస్తూ, పాకిస్తాన్తో తమ సమస్యలన్నీ పరస్పరం అంటే ద్వైపాక్షికమైనవే అని, జాతీయ ఏకాభిప్రాయం చాలా సంవత్సరాలుగా ఉందని ఆయన చెప్పారు. పహల్గాం దాడి తర్వాత భారత సైన్యం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద శిబిరాలు ధ్వంసమయ్యాయని, వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారని భారతదేశం స్పష్టం చేసింది. నమస్తే.